రాష్ట్ర
Chandrababu C M C M Chandrababu C M Chandrababu Chandrababu C
వెంటనే అమలు చేయాలి. యువతకు ఇరవై లక్షల ఉద్యోగాలు వెంటనే ఇవ్వాలి. ఇరవై యువతకు ఇరవై లక్షల ఉద్యోగాలు ఇవ్వాలి. యువతకు నిరుద్యోగ భృతి మూడు వేలు వెంటనే ఇవ్వాలి. యువతకు నిరుద్యోగ భృతి మూడు వేలు వెంటనే ఇవ్వాలి. అన్నదాతకు ఇరవై వేలు వెంటనే ఇవ్వాలి. రైతులకు ఆడబిడ్డకు ఆడబిడ్డకు పద్దెనిమిది వేల రూపాయలు వెంటనే ఇవ్వాలి.
ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీల అందరికీ కూడా యాభై ఏళ్లకే పెన్షన్ ఇస్తానని చెప్పాడు. వాళ్ళని కూడా వెన్నుపోటు పొడిచిన రోజు ఈ రోజు. మరి ఈ రకంగా అన్ని వర్గాలను వెన్నుపోటు పొడిచి మరి ఈ రోజు రెడ్ బుక్ రాజ్యాంగాన్ని ఈ రోజు ఈ రాష్ట్రంలో అమలు పరుస్తున్నాడు. మరి ఎప్పుడైనా మనం చూసామా ఇంత దారుణమైన పరిపాలన? వెన్నుపోటు పొడిచిన ప్రభుత్వం, ఉద్యోగస్తులకు పిఆర్ మరియు ఐఆర్ పేరుతో వెన్నుపోటు పొడిచిన ప్రభుత్వం, ఉద్యోగస్తులకు పిఆర్ ఐఆర్ పేరుతో వెన్నుపోటు పొడిచిన ప్రభుత్వం, వాలంటీర్లకు పదివేల రూపాయలు పెంచుతామని వారిని పూర్తిగా మరి తొలగించి వెన్నుపోటు పొడిచిన ప్రభుత్వం.
మీడియా మిత్రులకందరికీ కూడా నమస్కారాలు. మరి ఇవాళ జూన్ నాలుగవ తేదీ మరి ఈ రాష్ట్రంలో సార్వత్రిక ఎన్నికలు జరిగి కూటమి ప్రభుత్వము అధికారంలోకి వచ్చిన రోజు ఈరోజు. ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఒక సంవత్సరం కాలం పూర్తి చేసుకున్న రోజు ఈరోజు. మరి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర పిలుపు మేరకు, మనందరి ప్రియతమ నాయకుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు మరి ఈ జూన్ నాలుగవ తేదీ వెన్నుపోటు దినంగా పరిగణిస్తూ మరి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో కూడా ప్రజల పక్షాన మరి ఈరోజు పెత్తన పెద్ద ఎత్తున నిరసన ర్యాలీలు నిర్వహించడం జరుగుతుంది. మరి దాంట్లో భాగంగానే ఈరోజు కడప నగరంలో కూడా, కడప నియోజకవర్గంలో కూడా మరి పెద్ద ఎత్తున మరి ప్రజలతో మరి ఈరోజు ఈ వెన్నుపోటు దినాన్ని పురస్కరించుకొని మరి ఈరోజు ఒక మహా ర్యాలీని నిర్వహించడం జరిగింది. మరి ఇప్పుడే మరి ఆర్డీఓ గారికి మరి రిప్రజెంటేషన్ కూడా ఇవ్వడం జరిగింది. మరి వెన్నుపోటు దినమని ఎందుకు చెప్తున్నామంటే, మరి గత ఎన్నికల ముందు మరి ఇదే కూటమి ప్రభుత్వం మరి చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో మరి చంద్రబాబు నాయుడు గారు అయితేమి, మరి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు అయితేమి, మరి అందరూ కూడా మరి రాష్ట్ర ప్రజలకు అనేక హామీలు ఇవ్వడం జరిగింది. సూపర్ సిక్స్ అని చెప్పి, సూపర్ సెవెన్ అని చెప్పి నూట నలభై మూడు హామీలు ఇవ్వడం జరిగింది. మరి అధికారంలోకి వచ్చిన తర్వాత మరి ఒక్క సంవత్సరం కాలంలో ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చుకోకుండా ఈరోజు ప్రజలందరినీ కూడా అన్ని వర్గాల ప్రజల్ని మరి ఈరోజు వెన్నుపోటు పొడవడం జరిగింది. మరి అందుకు అందుకే అందుకే మరి ఈరోజు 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 జూన్ నాలుగవ తేదీ వెన్నుపోటు దినంగా పరిగణిస్తూ మరి ఈరోజు ప్రజలందరినీ కూడా మమేకం చేస్తూ మహిళలకైతేమి, విద్యార్థులైతేమి, యువత అయితేమి అందరూ కూడా పెద్ద ఎత్తున మరి ఈరోజు ఈ ర్యాలీలో పాల్గొనడం జరిగింది. మరి ఈరోజు ఒకటే మేము అడుగుతున్నాం ఈ ప్రభుత్వానికి, మీరు అన్ని హామీలు ఇచ్చి ప్రజల్ని నమ్మబలికి ప్రజల్ని మోసం చేసి మీరు అధికారంలోకి వచ్చారు. మరి ఈ సంవత్సరం కాలంలో ఎందుకు మీరు ప్రజలకు ఇచ్చిన హామీలు మాటలు నిలబెట్టుకోలేకపోయారని చెప్పి మరి మా ప్రధానమైన ప్రశ్న ఈ కూటమి ప్రభుత్వానికి, చంద్రబాబు నాయుడు గారికి. మరి ఈరోజు వెన్నుపోటు దినంగా కూడా మనం ఎందుకు పరిగణిస్తున్నామంటే మరి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఇరవై లక్షల మందికి ఉద్యోగాలు ఇస్తానని చెప్పాడు, లేకపోతే మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తా అని చెప్పాడు. ఇరవై లక్షల మంది నిరుద్యోగ ఉద్యోగాలు ఇస్తా అని చెప్పి ఉద్యోగాల పేరుతో వెన్నుపోటు పడవడం జరిగింది. మరి అదేవిధంగా మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తా అని చెప్పి మరి నిరుద్యోగులకు వెన్నుపోటు పడవడం జరిగింది. మరి అదేవిధంగా ఉచిత బస్సు ఇస్తానని చెప్పి మహిళలకు అందరికీ కూడా వెన్నుపోటు పడవడం జరిగింది. మరి అదేవిధంగా పద్దెనిమిది ఏళ్ళు నిండిన మహిళలకందరికీ కూడా ఈ రాష్ట్రంలో సుమారుగా కోటి మంది మహిళలు ఉన్నారు. మరి వాళ్ళకందరికీ కూడా నెలకు పదహైదు వేలు చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేలు ఇస్తానని చెప్పి మరి ఈ సంవత్సరం కాలంలో ఒక నయా పైసా ఇవ్వలేదు. వాళ్ళకందరికీ కూడా వెన్నుపోటు పొడవడం జరిగింది. నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు అని చెప్పి ఇంట్లో ఎంతమంది విద్యార్థులు ఉంటే వాళ్ళకందరికీ కూడా పదహైదు వేలు ఇస్తానని చెప్పి మరి ఈ సంవత్సరం కాలంలో ఒక్కరికంటే ఒక్కరికి ఒక నయా పైసా ఇచ్చిన దాఖలాలు లేవు. మరి ఈరోజు ఈ రాష్ట్రంలో ఉండే సుమారుగా యాభై ఐదు లక్షల తల్లులకు వెన్నుపోటు పొడవడం జరిగింది. మరి అదే కాకుండా మరి ఈరోజు ఏదైతే జాబ్ క్యాలెండర్ ఇస్తా అని చెప్పారు ప్రతి సంవత్సరం, మరి ఆ జాబ్ క్యాలెండర్ ఇవ్వకోకుండా ఈరోజు మరి నిరుద్యోగులకు అందరికీ కూడా వెన్నుపోటు పొడవడం జరిగింది. మరి అదేవిధంగా ఏదైతే మూడు మూడు సిలిండర్లు మరి ఉచితంగా ఇస్తానని చెప్పి మరి ఆ మూడు సిలిండర్లు కూడా ఇవ్వకోకుండా ఈరోజు మహిళలకు అందరికీ కూడా వెన్నుపోటు పొడవడం జరిగింది. మరి ఈ రకంగా మరి ఏదైతే అందరినీ కూడా ఈరోజు వెన్నుపోటు పొడిచిన రోజు కాబట్టి మరి దాన్ని పరిగణనలోకి తీసుకొని మరి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్ద ఎత్తున మరి ఈ ప్రభుత్వానికి నిరసన తెలిపే కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మా యొక్క ప్రధానమైన డిమాండ్ కూడా ఒకటే, మరి మీరు ఇచ్చిన హామీలు వెను వెంటనే ఈ రాష్ట్ర ప్రజలకు అందించాల్సిన అవసరం ఉంది. మరి ఎందుకంటే ఈ సంవత్సరం కాలంలో వాళ్ళు ప్రజలకు ఏమి చేయలేక చేయకపోగా మరి ఈ రాష్ట్రంలో ఒక అరాచక పాలన, ఒక దుష్ట పరిపాలన ఈరోజు మనం కొనసాగిన పరిస్థితి మనం చూస్తున్నాం. కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, మరి ఏదైతే సోషల్ మీడియా యాక్టివిస్టు అందరి మీద అక్రమ కేసులు పెట్టి మరి ఈరోజు సుమారుగా నాలుగు వేల ఐదు వందల మంది పైన ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మీద కేసులు పెట్టిన పరిస్థితి ఈరోజు మనకు స్పష్టంగా కనిపిస్తుంది. ఈరోజు ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఈ సంవత్సరం కాలంలో సుమారుగా ఆరు వందల డెబ్బై మంది ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితికి దాపరించారు. దాంట్లో సుమారుగా మూడు వందల తొంభై హత్యలు జరిగాయి ఈ సంవత్సర కాలంలో. మరి ఏ రకంగా పరిపాలన జరిగిందో ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచన చేయండి. మరి ఈరోజు కేవలం రెడ్ బుక్ పరిపాలన కొనసాగుతుంది రాష్ట్రంలో. దేశంలో అన్ని రాష్ట్రాల్లో మరి ఆ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగం నడుస్తుంటే మన రాష్ట్రంలో మాత్రం మరి రెడ్ బుక్ పరిపాలన కొనసాగుతుంది. చిన్న పిల్లల మీద అఘాయిత్యాలు, మరి మహిళలకు రక్షణ లేదు ఈ రాష్ట్రంలో. మరి ఈరోజు కేవలం అన్ని ప్రాంతాలని వదిలేసి కేవలం ఏకైక ప్రాంతం ఒక రాజధాని అని చెప్పుకుంటూ, మరి అమరావతి అని చెప్పుకుంటూ అన్ని నిధులు అక్కడికి డైవర్ట్ చేస్తున్న పరిస్థితి కూడా చూస్తున్నాం. మరి కేవలం ఒక్క సామాజిక వర్గానికి అభివృద్ధి కోసమే, మరి చంద్రబాబు నాయుడు రియల్ ఎస్టేట్ వ్యాపారాల వ్యాపారస్తుల కోసం మాత్రమే పనిచేస్తున్న పరిస్థితి స్పష్టంగా కనిపిస్తుంది. మరి ఈ రాష్ట్రంలో ఎక్కడ కూడా అభివృద్ధి లేదు. ఈ రాష్ట్రంలో ఎక్కడ అభివృద్ధి లేదు. వెనుకబడిన రాయలసీమ ప్రాంతంలో అభివృద్ధి లేదు. అత్యంత వెనుకబడిన ఏదైతే కోస్తాంధ్ర ప్రాంతం, అదే మరి ఉత్తరాంధ్ర ప్రాంతము, మరి ఈ ప్రాంతంలో ఎక్కడ కూడా అభివృద్ధి చేసిన పాపాన పోలేదు ఈ సంవత్సరం కాలంలో. కేవలం సంక్షేమం లేదు, అభివృద్ధి లేదు, కేవలం అరాచక పాలన, దుష్ట పరిపాలన, కేవలం కక్షపూరిత పరిపాలన, ఇది మాత్రమే ఈ రాష్ట్రంలో జరిగిన పరిస్థితి. కాబట్టి మరి ఇవాళ ఒకటే మేము మరి వాళ్ళకు డిమాండ్ చేస్తున్నాము, మరి అదేవిధంగా చెప్పదలుచుకుంటున్నాం. మరి ఈరోజు రెడ్ బుక్ పరిపాలన మరి ఇది శాశ్వతంగా ఉండదు. ఒకటే మేము చెప్తున్నాం, అధికారులకు కానీ ఎవరికైనా కానీ ఇది ప్రభుత్వాలు శాశ్వతం కాదు. మీరు మాత్రం శాశ్వతంగా అధికారులు అధికారులుగా ఉంటారు. ఖచ్చితంగా భవిష్యత్తులో మా ప్రభుత్వం వస్తే మరి ఎవరైతే అధికారులు మరి ఈ ప్రభుత్వానికి ఒత్తాసు పలికారో మరి వాళ్ళకందరికీ కూడా చట్టం ముందు నిలబెడతామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
రైస్ తీసుకుంటారు. నేను ఒక ఆమె చనిపోయింది
మరి ఈరోజు చూస్తున్నాం, మరి మహిళల ఈ ఈరోజు ఏదైతే రేషన్ షాపుల కాడ ఏదైతే ఇంటి వద్దకు రేషన్ బియ్యాన్ని ఆ వాహనాలను తొలగించేసి మరి ఈరోజు ఎఫ్ఈ షాపుల కాడ ఈరోజు మహిళలు వృద్ధులందరూ కూడా మరి బార్లుగా నిలబడిన పరిస్థితి.
ఎర్రటెండలో, నిన్న ఒక ఆమె చనిపోయింది నిన్న ఒక ఆమె.
మరి ఉదయం ఐదు గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు మరి ఆ బార్లుగా నిలబడి మరి వాళ్ళు సరుకులు తీసుకుంటున్న పరిస్థితి చూస్తున్నాం. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు మరి వెహికల్స్ పెట్టి ఇంటి వద్దకే రేషన్ పంపించిన పరిస్థితి రాష్ట్రంలో ఉండింది. మరి అది కూడా తొలగించిన పరిస్థితి ఈరోజు మనం రాష్ట్రంలో చూస్తున్నాం. మరి ఒక దుర్మార్గ పరిపాలన పరిపాలన ఈరోజు ఈ రాష్ట్రంలో కొనసాగుతుంది. మరి ఈరోజు ఒకటే మేము లోకేష్ లోకేష్ బాబు కానీ మరి కూటమి ప్రభుత్వానికి మనం తెలియజేసుకుంటున్నాం. మరి ఏదైతే మొన్న లో మహానాడులో కూడా మరి లోకేష్ మాట్లాడుతూ మరి రెడ్ బుక్ చూస్తుంటేనే అందరికీ తడిసిపోతున్నాయని చెప్పి చెప్తున్నాడు. మాకు కాదు తడిసేది, రప్పు రేపు మా ప్రభుత్వం అధికారంలోకి వస్తే మీకు ఏ విధంగా తడుస్తుందో ఒక్కసారి ఆలోచన చేయమని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నా.
దీనికి మూడు రోజులు ఒక్క నిజం చెప్పలే.
మీరే నువ్వేదో ఒక్కరే నువ్వు ఒక్కడే రెడ్ బుక్ రాస్తున్నావు, మాకు మా నాయకుడు ఆదేశించాడు, ప్రతి కార్యకర్త వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతి కార్యకర్త రెడ్ బుక్ రాస్తున్నాడు. రేపు మా అధికారంలోకి వస్తే, మా ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఖచ్చితంగా మరి ఆ అది ఏ రకంగా ఉంటుందో ఒక్కసారి ఆలోచన చేయమని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క కార్యకర్తకి, ప్రతి ఒక్క మహిళకు, ప్రతి ఒక్క యువతకు, విద్యార్థులకు అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా.
జరిగింది. ప్రభుత్వం ఏర్పడి ఒక సంవత్సరమైన కాలంలో ఇచ్చిన హామీలు ఏమి కూడా సూపర్ సిక్స్ కావచ్చు, సూపర్ సెవెన్ కావచ్చు, ఏమి కూడా అమలుపరచలేదు. కాబట్టి అమలుపరిచే విధంగా ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చేదానికి ఈ పొద్దు YCP శ్రేణులంతా కూడా కదం తొక్కడం జరిగింది. నిజంగా ప్రభుత్వం చెప్పి నిరుద్యోగులు భృతి ఇస్తామని చెప్పింది, నిరుద్యోగులకు భృతి ఇవ్వలేదు. తర్వాత మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి అన్నారు. ఏది మూడు మూడు వేల రూపాయలు ఎప్పుడు వస్తుందా అని నిరుద్యోగులంతా ఎదురు చూస్తున్నారు, రైతులు ఎదురు చూస్తున్నారు ఇరవై వేల రూపాయలు ఇస్తారని. తర్వాత యువత తర్వాత యువత అంతా కూడా ఉద్యోగాలు ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తామన్నారు, ఒక్క ఉద్యోగం కూడా ఇంతవరకు కల్పించలేదు. తర్వాత ఐఆర్ కానీ పిఆర్సీ కానీ నాలుగు డిఏలు కానీ ఉద్యోగస్తులకు ఇస్తామని చెప్పారు, ఒక్కరికి కూడా ఇవ్వాల్సిన బకాయిలు అన్నీ కూడా ఒక్కరికి కూడా ఇంతవరకు ఇవ్వలేదు. ఎటు చూసినా కూడా ప్రభుత్వం సంవత్సర కాలంలో ఇచ్చిన హామీలు ఏమి నెరవేర్చకుండా ఇంటి వద్దకే ముసలోళ్ళు కానీ ముతుకోళ్ళు కానీ పాపం ఇంటి వద్దకే వాళ్ళకి రేషన్ ఇచ్చే అందించేటటువంటి గత ప్రభుత్వం ఎంత మేలు చేస్తున్నదని ఇప్పుడు బాధపడుతున్నారు ప్రజలంతా కూడా. ఈరోజు క్యూల్లో నిలబడుతున్నారు, అక్కడ చెమటలు పడి తర్వాత కింద పడి ఒకరు చనిపోవడం కూడా జరిగింది రేషన్ రేషన్ బియ్యం తీసుకోవడంలో. ఈ విధంగా అనేక రకాలుగా ప్రజలంతా కూడా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం మేల్కోవాలి. చెప్పినటువంటి ఉచిత బస్సులు ఆడవారికంతా లేడీస్కి అందరికి కూడా ఉచిత బస్సు ఏర్పాటు చేయాలి. అదేవిధంగా నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు, నీకు పద్దెనిమిది వేలు అని చెప్పినటువంటి మాటను ఖచ్చితంగా నిలబెట్టుకోవాలి. విద్యార్థులంతా కూడా ఎదురు చూస్తున్నారు, ఎప్పుడు తల్లికి వందనం వేస్తారు అనేటటువంటి తల్లులంతా కూడా ఎదురు చూస్తున్నారు. ఖచ్చితంగా తల్లికి వందనం వెంటనే వేయాలని మేము కూడా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. కాబట్టి ఇవన్నీ కూడా నెరవేర్చకపోతే డెఫినెట్గా ముందు ముందు ఇంకా ఒత్తిడి తెచ్చి ఇంకా కథన రంగంలోకి ప్రభుత్వాన్ని మేల్కొల్పోతానికి వైఎస్ఆర్ శ్రేణులు అన్నీ కూడా కృషి చేస్తాయని సందర్భంగా తెలియజేస్తున్నాను.